చదవడానికి పెట్టాం, అలా ఉండండి అంతే. దానికోసం అది ఆ పీట అమ్మవారే నా దృష్టిలో, ఆ పేపరు అమ్మవారే. దాన్ని గౌరవించే విధానం. పేపర్ మీద నీళ్ళు వేసామనుకోండి పాడైపోతుంది. పేపర్కి దండం పెడుతూ కూర్చుంటాం, దిక్కుమాలిన వార్తలు చదవడమే ఇబ్బందిగా ఉంటాయి. అక్కర్లేదు, తెలుసుకోవడం కోసమే. ఇప్పుడు ఈ దృష్టితో ఆలోచన చేయండి, వాదన ఎలా ఉంటుందో. దీనికి శాస్త్రం కూడా అక్కర్లేదండి, సామాన్యమైన పరిజ్ఞానంతో ఓడించే ఇచ్చేవాడినైనా సరే. సరిగ్గా అటువంటి అద్భుతమైనటువంటి టెక్నిక్ అంటాను చూడండి, ఒక యుక్తి, దాన్ని ఉపయోగించేవారు శంకరాచార్య. అందుకే ఆయన మేధావుల్లో మహామేధావి అంటారు, మామూలు మేధావితనం కాదు. ఎదుటివాడు మాటల్లోంచే లాగేవాడు ఆయన. వాదనలో గెలవాలంటే ఎప్పుడు మనం మొదలెట్టేసి ఏదో చెప్ మీరు మొదలెట్టండి పెద్దవాళ్ళని చెప్పాలి, అది చాలా గొప్ప బాణం అది. ముందు ద్రోణాచార్యులు బాణం ఏమని చెప్పాడు అర్జునుడు, వేసాకే పగల కొట్టాడు గట్టిగా. పైగా గురువు గౌరవం, మీరు కొట్టాకనే కొట్టాలని మళ్ళీ లేవకుండా కొట్టాడు. అది మీరు మాట్లాడినారు, ఏదో ఒకటి దొరుకుతుంది, అందులో దొరుకుతాడు, అందులోంచి లాగుతాడు. ఆయన ఒకచోట వాదన చేస్తుంటే యాభై మంది ఉన్నారు ద్వైతులు. జీవుడు వేరు దేవుడు వేరు అనేవాడు. జీవుడు దేవుడు ప్రకృతిని మూడోది పెట్టారు, అన్నీ వేరే. దేవుడు జీవుడు ఎలా అవుతాడు? దేవుడు పర సర్వజ్ఞుడు, జీవుడు అల్పజ్ఞుడు, దేవుడు అపరిమితుడు, జీవుడు పరిమితుడు, లెక్కలున్నాయి కదా మనకి. అందుకని ఎలా అవుతాడు దేవుడు జీవుడు ఒకటి ఎలా అవుతారు అని వాదించేవాళ్ళు ద్వైతులు యాభై మంది తయారయ్యారు. ఈయన ఒక్కడే ఉన్నాడు. వెడుతుంటే ఒకడు అడిగాట, ఏడు ఎంతమందిని గెలుద్దామనే, మీరు ఒక్కరు ఉన్నారు, పక్కగా ఉన్నారు, ఇరవై ఏళ్ళు కూడా ఉన్నట్టు లేవు. వాళ్ళంతా మహా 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 మహా, ఇంక చాలా మహాలు ఉన్నాయి అక్కడ, చాలా మొహాల్లాగే చాలా మహాలు ఉన్నాయి. అంటే వాళ్ళు అంతమంది ఉన్నారా, నేను ఒక్కడినా అని ఏతదేవ మేస్తు స్వస్త్యయనం అన్నారు. అది నాకు మంగళాశీర్వచనం అన్నారు. ఏతదేవ మే అస్తు స్వస్త్యయనం, అంతమంది నన్ను ఓడించడానికి రావడమే నాకు శుభ ఆశీర్వచనం అన్నారు. ఇది ధైర్యం. ఏతదేవ మే అస్తు స్వస్త్యయనం ఎన్ మాం ఏకయోగినం అనేకయోగి ప్రతిపక్షం ఆత్థ అతో జయిష్యామి సర్వాన్ ఆరభేచ చింతాం. That is Shankaracharya, that is Shankaracharya. ధైర్యం ధైర్యం ధైర్యం. మా అవధానంలో మాకు ముఖ్యంగా ఉండేది ధైర్యమే. ఎదుటి వాళ్ళందరినీ పనికిమాలిన వాళ్ళు అనుకుంటాం, కూర్చుంటాం అంతే, ఇంక మీకు చెప్పం ఆ విషయాన్ని, మనమే గొప్పవాళ్ళం అంతే. లేకపోతే చేయలేమండి, లేకపోతే చేయలేము. మా గురువుగారు ఉంటారు ఎదురుగా, ఆయన ఏం చెప్తాము? చదువు చెప్పిన గురువు ఆయన మరి పృచ్ఛకుడు నిషిద్ధాక్షరం. మా జొన్నగడ్డ మృత్యుంజయరావు గారు సరిగ్గా మా గూటం తెగేసినట్టు నిషిద్ధాక్షరం కూర్చునేవాడు ఆయన. చాలా కష్టం అది. ఆయన ముందు పెద్ద పెద్ద వాళ్ళు తట్టుకోలేకపోవడం నేను చూశాను, నేను తట్టుకోవాల్సి వచ్చింది నేను మొదలుపెట్టాక. కానీ అయ్యో ఆ గురువు గారే చదువు చెప్పిన ఆయన నిన్న ఎలా గెలిపించాలో ఆయనకు తెలుస్తున్నాను. ఓ బాణానికి లొంగాడు మహానుభావుడు.
అంతే, ఆ ధైర్యం ముందు ఉండాలి. గురువు అయితే ఏమిటి, భాష ఉంది కదా, మనకు నైపుణ్యం ఉంది కదా, గురువు మెచ్చుకోవడానికి మనం కూర్చున్నాడు కానీ మనం ఓడించాలని కాదు. నేను ఓడిపోతే ఆయనకే అవమానం కదా. మన గురువు మన సభలో ఉన్నారంటే మనకు ధైర్యంగా ఉండాలి మనం. ఎందుకంటే మనం గెలవాలని గురువు కోరుకుంటాడు. శిష్యాది చేత్ పరాజయం, పుత్రాది చేత్ పరాజయం. ఏ గురువు శిష్యుడు ఓటమని కోరుకోడు. కఠినమైన పరీక్ష పెట్టినా మా వాడు చేయగలడనే నమ్మకంతోనే పెడతాడు. ఆ నమ్మకమే మనకు స్ఫురింపజేస్తుంది. గురు గురువు ప్రార్థన అంటే అది, ఆ నమ్మకం స్ఫురింపజేస్తుంది. ఏకలవ్యుడికి విద్య ఎలా వచ్చింది? స్ఫురణ కాదా? ద్రోణుడు ఏమన్నా అక్కడికి వచ్చాడు ప్రత్యక్షంగా? కనీసం ఇప్పట్లాగా కరోనా ఆన్లైన్ కూడా లేదు, ఓ విగ్రహం పెట్టుకున్నాడు. కానీ ఎలా స్ఫురించింది? ఆయన నమ్మకం, నా గురువు నాకు స్ఫురింపజేస్తాడు అన్న నమ్మకం స్ఫురింపజేసింది అంతే. అది ద్రోణాచార్యులు కాదు, ఆయన ద్రోణాచార్యులు అనుకున్నాడు, అదే సాక్షాత్ అమ్మవారు. ఆ అమ్మవారు నువ్వు గురువు రూపంలో ఆరాధించినా తల్లి రూపంలో ఆరాధించినా ఎలాగైతే అలాగే కనిపిస్తున్నాడు. ఎందుకంటే అలా కాకపోతే నువ్వు నమ్మవు కదా. మనం శివుడు రూపంలో భగవంతుడిని ఆరాధించేటప్పుడు శివుడు రూపంలో కనపడితేనే దేవుడు అంటాం. Ram రూపంలో కనపడితే అనుకో, మీరు ఎవరో నాకు తెలియదండి, ఆధార్ కార్డు చూపించండి అంటాం. అంటే మనం నమ్మిన రూపం వేరు కదా. అందుకని భగవంతుడు మనం నమ్మిన రూపంలోనే కనపడతాడు. అందుకని అది ఒకటే రూపం ఆయనకి, నువ్వు నమ్మావు అంతే. ఐడెంటిటీ అంటారు అంతే. అలాగా ఆయన ఆశ్చర్యకరంగా మాట్లాడిన మాట ఏమిటి? నేను మాం ఏకయోగినం, నేను ఒక్కన్నా ఈ ఈ తరఫున వాదించడానికి అద్వైతం తరఫున అనేక యోగి ప్రతిపక్షం ఆత్థ, ఇంతమంది వీళ్ళందరూ విద్వాంసులు నాకు ప్రతిపక్షంగా వచ్చారా, అతో జయిష్యామి సర్వాన్ని, ఇది చాలు, నేను వాళ్ళందరినీ జయించగలను అనడానికి ఇది చాలు. ఆరభేసి చింత మొదలు పెట్టండి, ఆలస్యం ఎందుకు అన్నాడు. ఇది ధైర్యం. ఈ యుక్తి మరొకళ్ళ దగ్గర కనపడదండి. అలాగే మండన మిశ్రుడు తీవ్రంగా వాదన చేస్తూ ఆయన కోపం వచ్చేసి ఒకసారి, గృహస్థు కదా పాపం, కోపం అలవాటు, సన్యాసికున్నంత శాంతి వాళ్ళకి ఎలా ఉంటుంది, అందుకని వెంటనే కిము పీతాసురా అన్నాడు ఆయన. ఎంత దారుణమైన మాట మీకు తెలుసు, కళ్ళు తాగొచ్చావా అని. కిము పీతాసురా అన్నాడు. చాలా ప్రశాంతంగా నతు శ్వేత అన్నాడు ఆయన. ఎంత అద్భుతమైన మాట అండి. ఏవి అంత వెంటనే నవ్వు వచ్చేసి అవతల భావాలు బాగా స్ఫురిస్తాయి, నవ్వు వల్ల ప్రయోజనం అది. కిము పీతాసుర అంటే మామూలుగా సురా పీత, కళ్ళు తాగావా, ఏం మాట్లాడుతున్నావు, కళ్ళు తాగొచ్చేవారు, మనం కూడా అంటాం కదా తాగొచ్చావా అని. నతు శ్వేత అన్నాడే, లేదండి తెల్లగా ఉంటుందన్నాడు. తాగావా అంటే తెల్లగా ఉండడం ఏమిటి? పీత అనే మాటకి క్రియాపదం మీద ఏర్పడిన కృదంత నామవాచకంగా పీత అంటే తాగబడింది అని అర్థం. కానీ పీత ప్రత్యేకంగా ఒక పదంగా పసుపు రంగులో ఉందని అర్థం. కిము పీతాసుర అంటే కళ్ళు పసుపచ్చగా ఉంటుందని అడుగుతున్నారా మీరు? లేదండి తెల్లగా ఉంటుందన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ వాదించుకునేది కళ్ళు ఏ రంగులో ఉంటుందని సమాచారం కోసమా? ఈ స్ఫురణ ఉందే, స్ఫురణానామ పుమాన్ రూప నీల నీరద సన్నిభ సా అర్జునస్య రథకూబరే స్థిత. శల్యపర్వంలో వ్యాసుడు చెప్తాడు ఈ మాట.
భారతంలో శల్యపర్వంలో వ్యాసుడు చెబుతాడు ఈ మాట. కర్ణుడు బాణాలన్నీ తీసి ఏమిటో నాగాస్త్రం అంటున్నారు, ఆ మంత్రం రావట్లేదయ్యా. వరుణాస్త్రం అంటున్నారు, మంత్రం గుర్తు రావట్లేదయ్యా శల్య, ఆ బాణాలన్నీ సిద్ధంగా ఉన్నాయి, అస్త్రాలు, మంత్రం గుర్తు రావట్లేదంటే స్ఫురణ లేదు, స్ఫురణ లేదన్నట్టు కర్ణుడు పాపం. వెంటనే వ్యాసులు వారు శల్యుడి చేత అద్భుతమైన మాట మాట్లాడిస్తారు. స్ఫురణ లేదంటున్నావా కర్ణ, ఎందుకుంటుందయ్యా? స్ఫురణానామ పుమాన్ రూప. స్ఫురణ అంటే అర్థం కాని పదార్థం ఏం కాదయ్యా, దానికి రంగు, రుచి, వాసన, పొడుగు, పొట్టి, పుల్లింగం, స్త్రీలింగం అన్నీ ఉన్నాయి. స్ఫురణానామ పుమాన్ రూప నీల నీరద సన్నిభ సా అర్జునస్య రథకూబరే స్థిత. స్ఫురణ అంటే మొగాడయ్యా, ధైర్యం ఉన్న మొగాడయ్యా. నీల నీరద సన్నిభ, వర్షకాలంలో శ్రావణ మాసంలో మేఘం రంగులో ఉంటాడయ్యా నీలమేఘశ్యాముడు. ఆయన ఎక్కడున్నాడు? అర్జునుడు రథం మీద ఉన్నాడు. నీకెందుకు ఉంటుంది స్ఫురణ పని లేకన్నాడు. స్ఫురణ ఏ భగవంతుడు రూపమో ఆ భగవంతుడు అర్జునుడు రథం మీద ఉంటే నీకు నాకు ఎందుకు ఉంటుంది స్ఫురణ? ఓడిపోయే స్ఫురణ ఉంటుంది మనకి. కర్ణుడికి ఎంత శౌర్యం ఉన్నా సరే దైవభక్తి లేదు. తండ్రి కాబట్టి సూర్యుడిని ఆరాధించి ఉండొచ్చు, కానీ కర్ణుడికి స్థిరమైన దైవభక్తి లేదు. దుర్యోధనుడికి లేదని వేరే చెప్పక్కర్లేదు. పాండవులకు అలా కాదు, వాళ్ళకి ఎంత బలం ఉన్నా సరే దైవభక్తి ఉంది వెనక. ఎంత బలమైన వాడు అర్జునుడి పరాక్రమం గురించి మనం చెప్పుకోక్కర్లా, కానీ ఉంది దైవభక్తి ఉంది వెనకాల. ఆ దైవభక్తే పదమూడో రోజున అభిమన్యుడిని చంపేస్తే పద్నాలుగో రోజున చేసినటువంటి యుద్ధంలో అర్జునుడిని కాపాడింది ఆ దైవభక్తే. పద్నాలుగో రోజు అయ్యాక సాయంత్రం వచ్చి కృష్ణుడితో అన్నాడు, బావా ఇది నేను చేయలేదు, నేను చేయలేదు, నేను బాణాలు వేశాను, నాకేదో విచిత్రంగా ఉంది, నా ముందు ఒక పురుషుడు పులి చర్మాన్ని ధరించి శూలం ధరించి నరుక్కుంటూ వెళ్ళాడు అన్నాడు. ఎవరు? వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం. ఎందుకు చేశాడు? పాశుపతం ఇచ్చాడు కదా. పైగా కృష్ణుడు ఏం చెప్పాడు? ఇష్టదేవాన్ని స్మరించమన్నాడు. మా మనుస్మరాయుధ్యచ అన్నాడు. తస్మాత్ సర్వేషు కాలేషు మా మనుస్మరాయుధ్యచ అన్నాడు. ఎప్పుడు నన్నే స్మరిస్తూ యుద్ధం చేయవయ్యా. మనమేనా అంతే, జీవితంలో కష్టాలకి నష్టాలకి భయపడకూడదు. గుళ్ళోకి వెళ్ళి కష్టాలు పోయేలా చేయమని దండం పెట్టకూడదు. చేతకాని వాడు చేసే పని అది. కష్టాలను ఎదిరించే ధైర్యం మన దండం పెట్టాలి, అది దండం అంటే లెక్క. జీవితం అంటేనే కష్టాలండి, జీవితం అంటేనే కష్టాలండి. పుట్టినప్పుడే బోడు కష్టం, మనమే పడ్డామండి బోడు కష్టం. తల్లి పళ్ళ నొప్పులు, ముచ్చు నుంచి బయటపడలా ఆ తల్లి. నేను మొదటి అవధానం చేసి మా అమ్మకు దండం పెట్టి, అమ్మ నేను ఎనిమిది మందిని గెలిచానమ్మా, ముప్పై ఏళ్ళ వయసు కదా పొగరం, నేను ఎనిమిది మందిని ఓడించానమ్మా, ఎనిమిది మందిని గెలిచాను, అష్టావధానం ఎందుకు గెలవరా, నేను ఎనిమిది రోజులు పడ్డాను నొప్పులు నీకోసం అని చెప్పి. నేను తొమ్మిదో వాడిని ఇంట్లో, మరి పడక ఏం చేస్తుంది ఆవిడ?
తొమ్మిది మంది సంతానం, అందులో నేను లాస్ట్ అండ్ ఫైనల్, అందుకే ఎక్కువ ప్రేమ. కడసారపాడు కడసారపాడు. నాకు యాభై ఏళ్ళ వయస్సు ఉన్నప్పుడు కూడా మా ఇంటికి ఎవరైనా వచ్చి మీ అబ్బాయి మహాపండితుడు అండి సహస్రావధానం చేసే, వాడి తలకాయ వాడికేం తెలుసు, వాడి తర్వాత పిల్లలే లేరనేది. ఓయ్ బాబు, ఆ తర్వాత పిల్లలు లేకపోతే నేను అపండితుడిని అవుతానా? తల్లి ప్రేమ అంటే అంతే, అది ఏ వెర్షన్లో ఉంటుందో మనకి తెలియదు. వాడి తర్వాత పిల్లలే లేరు, వాడి తలకాయ వాడికి ఏం తెలుసు అని. అదంతా ఆశీర్వచనం తెలుసు అంటే బిడ్డకి దిష్టేది. నేను వీడు సరదాకి చెబితే ఎనిమిది రోజులు నొప్పులు పడ్డాను రా అంటే నా పుట్టుకలోనే ఘర్షణ ఉందండి. నా మాటల్లో ఘర్షణ ఎందుకుంటుందో దయచేసి అర్థం చేసుకోండి. నా మాటలు ఘర్షణాత్మకంగానే ఉంటాయి, సంచలనాత్మకంగానే ఉంటాయి. అయితే మంచిని సంచలనం చెయ్యాలి ఖచ్చితంగా. వేదాన్ని.